ఇటీవలే ముగిసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో ప్రజలు అధికార వైసీపీకి గట్టి షాక్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. సంక్షేమ పథకాలు, బీసీ మంత్రంతో రంగంలోకి దిగిన వైఎస్ఆర్సీపీ, బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ముందు కుదేలైన విషయం మనకందరికీ తెలిసిందే. చరిత్రలో ఎన్నడలేని ఘోరంగా ఓటమి పాలైంది వైఎస్ఆర్సీపీ. ఇక ఇదిలా ఉండగా మరోవైపు pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్లో ఒక మంత్రి అయ్యే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో వైసీపీకి దెబ్బకు తెలుగుదేశం పార్టీ ఎలా కుంగిపోయిందో ఈసారి ఎన్నికల్లో సేమ్ సీన్ రివర్స్ అయింది. అంతేకాదు, పవన్ చెప్పినట్లు వైసీపీ వ్యతిరేక ఓటు చీలిపోవునని చెప్పిన జనసేనాని అనుకున్నట్టే చేసి ఏపీలో కూటమి భారీ విజయం చేకూర్చి పెట్టారు. ఈ ఎన్నికల్లో మెయిన్ గేమ్ చేంజర్గా నిలిచారు పవర్ స్టార్ pawan kalyan గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు pawan kalyan గారి గురించి దేశ రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, pawan kalyan ఒక దమ్మున్న లీడర్, ఒక యోధుడు కూడా. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. అందుకే తన పార్టీని తాను నమ్ముకొని ఉన్న అన్ని ఎన్నికల్లో గెలిచి ఈరోజు మంత్రి పదవి స్వీకరించబోతున్నారు. నువ్వు సామాన్య వ్యక్తి కాదు తమ్ముడు, ఇండియాలోని లీడర్స్ అల్లాడించాం అంటున్నట కేసీఆర్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో.